హాయ్ ఫ్రెండ్స్, మేము చూపెట్టే flat video డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్ flooring మీరు చూసుకోవచ్చు. ఈరోజు ఫైనల్ వర్క్ నడుస్తూ ఉంది. మా టీం అంతా కలిసి ఈరోజు ఫినిషింగ్ చేస్తూ ఉన్నారు. ఆదివారం రోజున చూసుకోవచ్చు మీరు. ఫినిషింగ్ అనేది ఈ విధంగా చాలా నీట్గా చేస్తాము. మస్తు ఉంటుంది ఫ్లాట్ అయితే, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ లైట్లు నడుస్తూ ఉన్నాయి. బడా మేస్త్రి లైక్ లైక్ కరేగా,
దయచేసి మాకు కామెంట్ పెట్టేరి, షేర్ చేయరి, లైక్ చేయరి, అన్నీ చేయరి.
షేర్, కామెంట్ అన్నీ ఏది ఉంటే అది చేయర్రి, పీక్ అయితే చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి హాల్ మస్తు ఉంటుంది. హాల్ చూసుకోవచ్చు, వెలుగుతూ ఉన్నాయి లైట్లు, జింగి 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 లైట్లు చూసుకోవచ్చు. ఈరోజు మొత్తం ఫుల్ వర్క్ నడుస్తూ ఉంది. మీరు లైక్ షేర్ చేస్తారని మేము అనుకుంటున్నాం. ఇది వచ్చేసరికి హాల్ స్టీవ్ స్టాండ్ చూసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి లైట్లు వెలుగుతూ ఉన్నాయి. ఈ పక్క వచ్చేసరికి డోర్లని పండబెట్టేసి ఉన్నాం. పాలిష్ వరకు నడిచింది టోటల్, అది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ మరి చూసుకోవచ్చు. ఇక్కడ పక్క వచ్చేసి ఒక బెడ్రూమ్ వస్తుంది. ఈ వీడియో ఫుల్ వీడియో మళ్ళీ వేరే పెడతాము. ఇప్పుడైతే స్టేట్ ఇది అడ్జస్ట్ చేసుకోగలరు. మరి చూడొచ్చు, దీంట్లో కూడా ఫ్రేమ్లు అవి పెట్టాము. మరి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మస్తు ఉన్నది ఫ్లాటు. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ చూసుకోవచ్చు. బెడ్రూమ్లో ఇది వచ్చేసరికి బాత్రూమ్. ఇది వచ్చేసరికి మళ్ళీ హాల్ చూసుకోవచ్చు. మస్తు ఉంటుంది హాల్ కలర్ అంతా ఫుల్ లైటింగ్ వస్తూ ఉంది. అలా కిటికీ చూసుకోవచ్చు, సూపర్ ఉంటుంది ఈ కిటికీ అయితే. మరి దీనికి వచ్చేసరికి ఇది కిచెన్ చూసుకోవచ్చు. కిచెన్ అనేది మస్తు ఫినిషింగ్లో ఉన్నది. లైటింగ్ అంతా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పూజ రూమ్. ఇది వచ్చేసరికి చేతులు కడిగే రూము. ఇది వచ్చేసరికి బాత్రూమ్ చూసుకోవచ్చు. ఈయన మా సూరిబాయి మేస్త్రి, బడా మేస్త్రి చూసుకోవచ్చు. ఈ ఫ్లాట్లకు రావాలంటే దీంట్లోకి వెళ్ళి రావచ్చు, అటు నుంచి మెయిన్ ఎంట్రీకి వెళ్ళి రావచ్చు. ఆ ఫ్రెండ్స్, మీరు అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మీరు కామెంట్ చేసి లైక్ చేసి మా వీడియో కొంచెం పైకి తెస్తారని నేను అనుకుంటున్నా.